Right sir. ఇక American vice president J D Vance తన భార్య ఉషా వాన్స్ను మతం మారమని ఫోర్స్ చేస్తూ ఉన్నారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది కదా sir. Usha Vance Hindu, J D Vance Christian. So Hinduism నుంచి క్రిస్టియానిటీకి మారమని ఒత్తిడి చేస్తూ ఉన్నారన్న వార్త నేపథ్యంలో నెటిజన్లు జేడీ వాన్స్ మీద విపరీతంగా ట్రోలింగ్ చేశారు సార్. అదే జేడీ వాన్స్ ఈ వార్తల్ని ఖండించారు, అటువంటి ఫోర్స్ ఏమీ లేదు, తన ఇష్టమే మతం విషయంలో అని చెప్పి. మతం మారడం అనేది తప్పు కాకపోవచ్చు, అసలు ఏంటి సార్ ఈ వివాదం?
ఆయన ఏంటంటే చార్లీ కర్క్ అని ఇటీవల కన్జర్వేటివ్ ఐడియాలగ్గా ఆయన చార్లీ కర్క్ పెద్ద ప్రచా ప్రాపగండిస్టు, ఆయన హత్య గురయ్యాడు. ఆయనకు స్మారకార్థం జరిగిన ఒక యూనివర్సిటీ మీటింగ్లో జేడీ వాన్స్ మాట్లాడాడు. ఆ వీడియోలు కూడా మీకు అంతటా సర్క్యులేట్ అవుతున్నాయి. ఈవెన్ జేడీ వాన్స్ లేటెస్ట్గా ఇచ్చిన ట్వీట్ కూడా ఉంది మీకు ఎక్స్లో చూడండి. సో జేడీ వాన్స్ ఆ ప్రోగ్రాంలో చార్లీ కర్క్ is ట్రంప్కు ఐడియాలో ఒక రకంగా థర్టీ వన్ ఇయర్సే కానీ యంగర్ పాపులేషన్ను యూనివర్సిటీస్లో చదివేవారు మొదటి నుంచి కూడా లిబరల్ డెమోక్రట్లకు అనుకూలం. సో అక్కడ కన్జర్వేటివ్ రిపబ్లికన్లకు అనుకూలంగా మార్చడంలో ఈ టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనే సంస్థ పేరిట చార్లీ కర్క్ ఒక పెద్ద పాత్ర పోషించాడు. ఆ టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ పెట్టిన సమావేశంలో మాట్లాడుతుండగా ఒక Indian origin women, reportedly Indian origin women ఒక క్వశ్చన్ అడిగారు తన తన ఇంటర్ఫేత్ మ్యారేజ్ గురించి. ఆ విషయంలో ఆయన ఏమి నేను ఫోర్స్ చేస్తున్నానని అనలేదు. యాక్చువల్గా అన్నది ఏంటి అంటే, నేను నా భార్య హిందూ, నేను క్రిస్టియను, నేను వాస్తవంగా ఎగ్నాస్టిక్ ఉండేవాడిని, అంటే అటు నాస్తికుడు కాడు ఇటు ఆస్తికుడు కాడు అని, అంటే మతం పట్ల దేవుని పట్ల పెద్దగా పట్టింపు లేని వాడిగా ఉండేవాడిని. కానీ నేను క్రిస్టియన్ ఫేత్లోకి రా బలంగా రావటానికి కూడా నా భార్య నాకు సహకరించింది. నా భార్య నాతో పాటు చర్చికి కూడా వస్తుంది. మా మా పిల్లల్ని మేము క్రిస్టియానిటీలో పెంచామనే అండర్స్టాండింగ్కి వచ్చాము. ఆమె ఇప్పటికీ హిందూ, ఏదో ఒక రోజు నాలాగనే ఆమె కూడా క్రిస్టియన్ ఫేత్ను నమ్ముతుంది అని ఆశిస్తాను అన్నాడు. కానీ అది ఆమె ఇష్టము. ఆమె ఒకవేళ రాకపోయినా కూడా ఇబ్బంది ఏమీ లేదు, ఎందుకంటే దేవుడే ఎవరికైనా ఫ్రీ will ఇవ్వ ఇస్తున్నాడు కనుక. సో ఆమె మత విశ్వాసాలు నేను గౌరవిస్తాను, మాకు ఇప్పటి వరకు ఏ రకమైన ఇబ్బందులు రాలేదు, ఇక ముందు కూడా రావు అన్నాడు. అసలు అన్న స్టేట్మెంట్ ఇది మొత్తం. సో నేను ఉషాను హిందూయిజం నుంచి క్రిస్టియానిటీ కన్వర్ట్ చేసుకోమని చెప్తున్నా అని అనలే, ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. భర్తగా భార్య కూడా నాలాగనే విశ్వాసాలు కలిగి ఉన్నగా వస్తారని. ఎందుకన్నాడు ఈ మాట?
ఈ మాటలో ఒక ఇబ్బంది ఏంటి అంటే, అంతకుముందు ఉషా చిలుకూరి మన తెలుగు అమ్మాయి, వాళ్ళ పేరెంట్స్ అమెరికాలో పుట్టి పెరిగిన హిందూ ఫ్యామిలీ. ఆమె గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, మా పేరెంట్స్ హిందువులు, హిందూ విశ్వాసాలు కలిగిన వారు, నేను హిందూ విశ్వాసాలతో పెరిగాను, మా పేరెంట్స్ రిలీజియస్ గనకనే వారు నాకు మంచి పేరెంట్స్ కాగలిగారు అని ఆమె ఓపెన్గా తాను ప్రాక్టీసింగ్ హిందూ అని ప్రకటించింది. నేను క్రిస్టియానిటీలోకి మారేది కూడా లేదు అని కూడా ప్రకటించింది ఆమె. సో సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఇప్పుడు ఆ కాంటెక్స్ట్ ఇది I think one two years కింద అన్నట్టున్నారు. సో ఆ కాంటెక్స్ట్ తెచ్చుకొని ఒక రకంగా జేడీ వాన్స్ ఒత్తిడి తెస్తున్నాడన్న దాడి. బట్ ఏదైనా అది వారి వారి వ్యక్తిగత విషయం, మత విశ్వాసాలు అన్నది. ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది అంటే, కుటుంబాలలో ఉండే మత విశ్వాసాలను రోడ్డు పైన బహిరంగపరచడం ఏంటి అనేది ఒక క్వశ్చన్. దానికి జేడీ వాన్స్ ఆన్సర్ ఇచ్చాడు, నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను కనుక అనివార్యంగా ఈ చర్చ వస్తుంది. కానీ అసలు విషయం ఏంటంటే, అమెరికాలో కన్జర్వేటివ్ రిపబ్లికన్ పాలిటిక్స్ ఇన్ఫ్లుయెన్స్ పెరిగిన తర్వాత చర్చ్ యొక్క ప్రభావం కూడా పెరుగుతుంది. మీకు భారతదేశంలో ఎలాగైతే రైట్ వింగ్ పాలిటిక్స్ పెరిగాక మతం ప్రాధాన్యత పెరుగుతుందో, అక్కడ కూడా క్రిస్టియానిటీ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతోంది. మనం మీకు ఈ చార్లీ కర్క్ ఇదే వెరీ పవర్ఫుల్ కన్జర్వేటివ్ క్రిస్టియన్. అందువల్ల రిపబ్లికన్ ఐడియాలజీలోనే రైట్ వింగ్ ఐడియాలజీతో పాటు రిలీజియాసిటీ, వాళ్ళు ఎబార్షన్కి వ్యతిరేకం, బలమైన మత రకమైన మతపరమైనటువంటి విశ్వాసాలు కలిగిన రాజకీయాలు అవి. ఇప్పుడు మన దేశంలో కూడా మీకు సోనియా గాంధీ, మీకు రిపబ్లిక్ టీవీ అర్నబ్ గోస్వామి గురించి అడిగితే ఆయన ప్రియాంక గాంధీ అనడు, ఎప్పుడు ప్రియాంక వాద్రా వాద్రా అంటాడు. ఎందుకు? ఆయన ప్రియాంక హస్బెండ్ రాబర్ట్ వాద్రా, ఆయన క్రిస్టియన్ అని చెప్పడం అని ఉద్దేశం. సో అందరికీ తెలుసు అర్నబ్ గోస్వామి ఎవరి కొరకు సేవ కరసేవ చేస్తాడు. అలాగే సోనియా గాంధీ ఇటాలియన్ నేమ్, ఆమె క్రిస్టియన్ నేమ్ ఎవరు గుర్తు చేయకపోయినా అర్నబ్ గోస్వామి రోజుకోసారైనా గుర్తు చేస్తుంటాడు. సో ఇది bjp ఎప్పటి నుంచో వాడుతున్న ఆయుధమే. జగన్మోహన్ రెడ్డి మత విశ్వాసాలపైన టీడీపీ ఆయుధంగా వాడలేదా? మనందరం తెలుసు కదా ఇది ఓపెన్గానే. సో అందువల్ల భారతదేశంలో పొలిటీషియన్లు ఎలా ఉంటారో అమెరికాలో కూడా పొలిటీషియన్లు అలాగే ఉంటారు. Politician is politician. ఎందుకంటే అమెరికాలో మీకు Republican Party voter base white Americans, అందులో రిలీజియాసిటీ ఎక్కువ, మత విశ్వాసాలు ఎక్కువగా ఉన్న కన్జర్వేటివ్ క్రిస్టియన్ ఓటర్ ట్రంప్ గట్టి follower. So Republican Party follower. J D Vance ఏంటంటే ట్రంప్ మధ్యలో పోయినా ఆయన వయసు రీత్యా నేనే ప్రెసిడెంట్ అవుతాను కూడా పేర్కొన్నాడు ఈ మధ్య. ట్రంప్ తర్వాత J D Vance president of United States contest చేయాలని. బహుశా అప్పటి వరకు ఆయన సతీమణి మత విశ్వాసాలు ఒక పెద్ద వివాదం అయ్యేటువంటి అవకాశం కూడా కొట్టిపారలేము. ఎందుకంటే మత ఎలాగైతే మన దేశంలో congress పార్టీని రాహుల్ గాంధీని టార్గెట్ చేయడానికి ప్రియాంక వాద్రా అని, సోనియా గాంధీ క్రిస్టియన్ నేమ్గా తెలిసే పేరును ఎలాగైతే bjp మద్దతుదారులు వాడుకుంటారో అక్కడ కూడా ట్రంప్ వ్యతిరేకులు వాడుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మేక్ అమెరికన్ గ్రేట్ అగైన్ అనే ట్రంప్ సిద్ధాంతాన్ని J D Vance is now the spokesperson. So దాంట్లో బలమైన ప్రో క్రిస్టియన్, కన్జర్వేటివ్ క్రిస్టియన్ అంటే చాలా బలమైన క్రిస్టియన్ మత విశ్వాసాలు కలిగి ఉండడం కూడా ఆ మాగాలో భాగం. So make America Christian again కూడా అందులో భాగం మాగాలో. సో అందువల్ల ఆ కాన్స్టిట్యున్సీని సంతృప్తి పరచాలి కనుక జేడీ వాన్స్ ఈ రకమైన వ్యాఖ్యానాలు చేశాడు. అసలు విషయం అది. ఎందుకంటే ఇప్పటికే జేడీ వ్యాన్స్ను వ్యతిరేకించే వారు ఆ రకమైనటువంటి అంశాన్ని, ఆయన భార్య ఆరిజిన్, ఎందుకంటే ఇప్పుడు రిపబ్లికన్లు ఇమ్మిగ్రేషన్కి వ్యతిరేకంగా పెద్ద యాక్టివిటీ చేస్తున్నారు ట్రంప్ నుంచి జేడీ వాన్స్ కూడా. మరి జేడీ వాన్స్ సతీమణే ఇమ్మిగ్రెంట్ ఆరిజిన్. సో అందువల్ల అందులో Asian American, Indian American origin. So already అమెరికాలో ఏదో పెద్ద డిబేట్గా నడుస్తుంది. ఇప్పుడు మన దేశంలో ఎలాగైతే మైనారిటీలపై నడుస్తుందో అక్కడ కూడా అలాగే నడుస్తుంది. ఆశ్చర్యం ఏముంది మీకు? అందువల్ల ఆ పాలిటిక్స్కు, అంటే జేడీ వాన్స్ రిప్రజెంట్ చేసే పాలిటిక్స్కు జేడీ వ్యాన్స్కున్న పర్సనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కు మధ్య ఇన్కాంగ్రుయెన్సీ అంటారు, అంటే అసంబద్ధత నెలకొని ఉంది. ఆయన పాలిటిక్స్ ఏమో conservative Christian white American politics, ఆయన మత విశ్వాసాలు, ఆయన భా ఆయన ఫ్యామిలీలోమో భార్య Hindu, proclaimed practicing Hindu with an Indian American origin. So ఈ ఈ కాంట్రడిక్షన్ ఆయన ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలనే తపనలో భాగంగా ఆయన చాలా జాగ్రత్తగా అటు తన భార్య మత విశ్వాసాలకు రెస్పెక్ట్ ఇస్తున్నా అంటూనే తాను కూడా తాను క్రిస్టియన్ అని చెప్పుకోవడమే కాదు, తన భార్యను కూడా క్రిస్టియానిటీలోకి తీసుకొచ్చడానికి తాను ఆసక్తితో ఉన్నాను అన్న మెసేజ్ పంపుతూ తన పిల్లలను కూడా క్రిస్టియన్స్గా పెంచుతామని పేర్కొన్నాను. అంత అవసరమే ఉంది? నిజంగా చెప్పాలంటే ఆ క్వశ్చన్ అడిగితే నీట్గా చెప్పచ్చు, ఏది మాది ఇంటర్ఫేత్ మ్యారేజ్, మేము లా ప్రపంచంలోనే టాప్ యూనివర్సిటీలో ఒకటైన యూనివర్సిటీలో చదువుకునే సమయంలో కలిసాం, మాకు మధ్య అగ్రిమెంటు, ఎవరి మత విశ్వాసాల్ని వారు రెస్పెక్ట్ చేయాల్సిందే, చేస్తూ ఉంటామని చెప్పి వదిలేయచ్చు. కానీ ఆయన ఇంకో అడుగు ముందుకేసి మా పిల్లల్ని క్రిస్టియన్స్గా పెంచడానికి నేను ఉషా అంగీకారానికి వచ్చాము, నా భార్య కూడా రేపో మాపో క్రిస్టియన్ భవిష్యత్తులో రేపో మాపో అనలేదు క్రిస్టియానిటీ చేపడుతుంది, నాతో పాటు ప్రతి సండే ఆమె చర్చికి వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చింది? మరి నాకు చెప్పినప్పుడు నేను మా నా భార్యతో పాటు టెంపుల్ కూడా పోతాను అనొచ్చు కదా, అనలే కదా. అంటే ఏకపక్షంగా తన మత విశ్వాసాల్ని హైలైట్ చేస్తూ భార్య మత విశ్వాసాల్ని తక్కువ చేసి చూపెట్టే ప్రయత్నం చేశారు. అది సహజంగానే వ్యతిరేకత కారణమైంది. తీవ్రమైన వ్యతిరేకత వచ్చాక ఇప్పుడు జేడీ వాన్స్ మళ్ళీ వివరణ ఇచ్చాడు. నా భార్య హిందూ, ఆమె మతం మారాలన్న ఆలోచన ఆమెకేమీ లేదు, ఇది అనవసర వివాదము, క్రిస్టియానిటీ పట్ల వ్యతిరేకతతో చేసే ప్రచారము అని ఖండించాడు. అసలు ఎందుకు ఖండించాల్సి వచ్చింది? మళ్ళీ మళ్ళీ మన ఇండియాలో కూడా ఇండియన్ అమెరికా అమెరికాలో కూడా ఇండియన్ అమెరికన్లు very influential. So Indian American చాలా ఎక్కువ మంది పోటీ చేస్తుంటారు. నిన్న నేను ఆస్టిన్లో ఒక మీట్ అండ్ గ్రీట్ ప్రోగ్రాంలో meet and greet with professor Nageswararao కార్యక్రమం పెడితే వెళ్ళాను. అక్కడ congress కు పోటీ రిపబ్లికన్ పార్టీ క్యాండిడేట్గా నా ప్రయత్నిస్తున్న వారు వచ్చారు. లియాండర్, అలాగే పక్కన సిడార్ పార్క్ సిటీ కౌన్సిల్కు పోటీ చేస్తున్న వాళ్ళు కూడా వచ్చారు. పుల్లారెడ్డి మోహన్ అని, అభిరామ్ అని వీళ్ళు కూడా వచ్చారు. అంటే మన వాళ్ళు అమెరికా రాజకీయాల్లో కూడా ముగ్గురు కూడా రిపబ్లికన్ పార్టీ వాళ్ళే మళ్ళీ. సో అమెరికాలో రాజకీయాల్లో వీళ్ళు ఆ పాత్ర కూడా పోషిస్తున్నారు మన వాళ్ళు. సో ఆ పాత్ర పోషిస్తున్నారు కనుక అమెరికాలో కూడా Indian American population, Hindu American population యొక్క ప్రాధాన్యత కూడా పెరిగింది. సో వాళ్ళ ఓట్లు కూడా కావాలి కదా మళ్ళీ రిపబ్లికన్ పార్టీకి. ఒకప్పుడు ఇండియన్ అమెరికన్స్, హిందూ అమెరికన్స్ ఎక్కువగా డెమోక్రట్ల వైపు ఉండేవాళ్ళు. సో వాళ్ళు రిపబ్లికన్ల వైపు తక్కువ ఉండేవాళ్ళు. ఈ మధ్య కాలంలో రిపబ్లికన్ల వైపు కూడా పెరిగారు. సో అందులో భారతీయ జనతా పార్టీ బా ఫినామినన్ ఇండియాకు వచ్చాక bjp కాస్త ప్రో ట్రంప్, ప్రో రిపబ్లికన్ వైఖరి తీసుకోవడం తర్వాత పెరిగారు కూడా. అందువల్ల ఆ ఆ ఓట్లు కూడా కావాలి. అందుకొరకు ఇప్పుడు ఈ వివరణ ఇచ్చాడు. అందువల్ల పొలిటీషియన్ ఇదే పొలిటీషియన్, అమెరికాలో ఉన్న, ఇండియాలో ఉన్న, చంద్రమండలం పైన ఉన్న రాజకీయ నాయకుడు ఓట్ల కొరకు ఓటర్లను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతూనే ఉంటారు.